ఎన్ని సంవత్సరాల బంధమైనా ఈ రోజుల్లో బ్రేక్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఈ అవమానపరిచే మాటల వల్ల వాళ్ళని తక్కువ చేసి చూడటం, 40, 50, 60 ఇంత వయసులో కూడా విడాకులు కావాలని కోర్టు మెట్లు ఎక్కుతున్నారు చాలా చోట్ల. 40, 50 వయసులో వాళ్ళ యొక్క అనుభవాలు పంచుకునే స్టేజ్. ఆ వయసులో విడాకులు కోరడం అంటే చాలా బాధాకరం. ఆ స్టేజ్లో కొంతమంది కోపస్వభావులైనటువంటి భర్తలు వాళ్ళ యొక్క ప్రెషర్ని, వాళ్ళ యొక్క డామినేషన్ని భార్య మీద చూపిస్తారు. ఈవిడ ఇన్ని రోజులు భరించిన ఈవిడ ఆ వయసులో భరించలేక ఎటైనా వెళ్ళిపోదాము అన్నంత ఆలోచన కలుగుతుంది. అప్పుడు ఆవిడకి కనిపించేది ఒకటే, ముందు పిల్లలు. పిల్లల దగ్గరికి వెళ్తే ఎక్కడ భారం అవుతామా అని వెళ్ళిపోదాం. ఎక్కడైనా ఆశ్రమంకి వెళ్ళిపోదామా అని అంటే చేతిలో డబ్బు ఉండదు. నలుగురిలో పెట్టాలి అని అంటే ఎన్నో చెప్పాలి, పరువు పోతుంది, న్యాయం జరగదు. న్యాయం జరుగుతుందో జరగదో, కోర్టు మెట్లు ఎక్కుదాం, డబ్బులు వస్తారు, ఎక్కడైనా చేరుదాం, కేర్ టేకర్ని పెట్టుకుందాం అన్న ఆలోచనలు కలుగుతున్నాయి. ఈ అవమానాలన్నీ నేను ఇంకా ఎంతకాలం పడాలి అని అనుభవాలు చర్చించుకోవాల్సిన వయసు, సంతోషాలను పంచుకోవాల్సిన వయసులో ఇవన్నీ చేస్తే ఎన్ని రోజులు పడిన మహిళ బాధాకరమైన సంఘటన. ఆ వయసులో ఒక మహిళ కోర్టు మెట్లెక్కి నాకు న్యాయం జరిపించండి, నేను ఇతనితో పడలేకున్నాను, నాకు ఖర్చుల కన్నా ఇప్పించండి, నేను బయట ఎక్కడన్నా బతుకుతాను, నాకు ఎటువంటి జీవనాధారం లేదు, ఎన్ని సంవత్సరాలు నేను ఇతనికి అంకితం చేశాను, ఇప్పటికీ ఈ వయసులో నేను ఇన్ని కష్టాలు, ఇంత మానసిక క్షోభని అనుభవిస్తున్నాను, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారయ్యా అని ఆవిడ గోడు వెళ్ళబుచ్చుకుంటుంది. అసలు ఒక వ్యక్తికి అంత కోపం రావడానికి గల కారణం ఏంటి? ఎందుకు వస్తుంటుంది? ఆ మనిషి చేసినవన్నీ ఏమీ కనిపించవా? కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవడం తెలీదా?
ఏమంటారు? ఎంతటి ఏజ్ వాళ్ళైనా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకునే స్వభావంలో ఓడిపోతున్నారు. మేము ఆ తరం వాళ్ళం, ఈ తరం వాళ్ళం, మా కాలంలో అలా, మా కాలంలో ఇలా. కానీ వాళ్ళు చేసే ప్రవర్తనలు చూస్తుంటే ఈ మాటలు అక్కడ, ఆ మాటలు ఇక్కడ, చిచ్చులు పెట్టి రేపిచ్చేది, మనుషుల్లో గొడవలు పెట్టించేది, అసలు భార్యాభర్తల మీద చిచ్చులు పెట్టించడం, వాళ్ళ మీద లేనిపోని మాట్లాడడం, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. ఆ కాలాల్లో అని ఎన్నో సాగదీస్తుంటారు. ఈ కాలాల్లో ఫుడ్డు కరెక్ట్ లేదు, జనరేషను కరెక్ట్ లేదు, ఫీలింగ్సు కరెక్ట్ లేవు, మనుషులు కరెక్ట్ లేరు, ఏదీ కరెక్ట్ లేరు. మనల్ని మనమే పాడు చేసుకుంటున్నాం వ్యక్తిత్వాలు సరిగ్గా లేక. ఈ రోజుల్లో వ్యక్తిత్వం సరిగ్గా లేకపోవడం కాదు, ఆ రోజుల్లో కూడా వ్యక్తిత్వాలు సరిగ్గా లేక అదే కంటిన్యూ చేస్తూ లోకం ఈ రోజుల్లో ఫోన్లు వచ్చాక ఇంకా ఎక్కువ అధిక శాతంగా పెరిగిపోయి మనుషుల బంధాలకి తెగతెంపులు తెగిపోయి రోడ్డు పడింది కదా, రోడ్డును పడిపోయాం. బంధాలు అప్పుడు లేవు, ఇప్పుడు సరిలేవు. కాకుంటే జనరేషన్ మారింది. జనరేషన్ మారి చెప్పుకునేదానికి హై టెక్నాలజీ అనేదే మారింది అంతే. ఇంతకు ముందు రోజుల్లో ఇబ్బందులు, ఇప్పుడు ఇబ్బందులు బంధాల్లో. మనుషుల్లో ఎంతో మలినం పెట్టుకొని పైకి చాలా బాగా మంచి డీసెంట్గా ఫ్యామిలీ మ్యాన్ లాగా కనిపిస్తుంటారు. కానీ వాళ్ళ భార్యకో వాళ్ళ తల్లిదండ్రులకో వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళ ప్రవర్తన. ఒకసారి ఆలోచించండి, మన యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండాలి ఏంటి అనేది మనల్ని ఫిల్టర్ చేసుకునేది మనమే ఆయుధం. ఒకరొచ్చి మనల్ని ఫిల్టర్ చెయ్యరు. మన యొక్క వ్యక్తిత్వాన్ని ఉన్న రోజులు మనం అనుభవించేసేయాలి అని ఎన్నో పాప పనులు చేయకూడదు. బంధాల్ని ఇష్టం వచ్చినట్టు అవమానించకూడదు. అవమానిస్తే మనం ఎన్నో రకాలుగా అనుభవించాల్సి ఉంటుంది. మీరేమంటారు? మనం చాలా కథల్లో చూస్తుంటాం, ప్రశాంతమైన జీవితం డబ్బులోనే ఉండదు, పూరి గుడిసెలోనైనా ఉండేయచ్చు అని.
ఒకంత నిజమే, కానీ ఈ రోజుల్లో డబ్బు లేకుంటే బ్రతకలేం. కాకపోతే ఆ ప్రశాంతత, ఆ ముగ్గురు ఆ ఫ్యామిలీలో ఉన్న ప్రశాంతత కలుసుకొని అందరూ ఒక లక్ష్యంగా ఏదైనా సాధించగల ప్రశాంతత ఉంటుంది. ఏమైనా చేయగలం, హ్యాపీగా ఉండిపోగలం. ఈరోజు ఏదైతే అదయింది, ఈరోజు నాకు అది కావాలి అని అంటే వాళ్ళు హ్యాపీగా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. నువ్వెంత, నీ బతుకెంత అనేది డబ్బు అహంకారమే చూపిస్తుంది. అది ఏ వయసు వారికైనా అని కనిపిస్తూనే ఉంటుంది. అందుకే వయసు పెరిగే కొద్దీ అహంకారం తగ్గి మనుషుల్లో ఉన్నామా లేకపోతే నీలో నువ్వు బతకాలి. ఒకరిని అవమానించి, లేదంటే నీ భార్యనో, నీ తల్లినో, అక్కనో, చెల్లెనో అవమానించి ఆ మెట్టుకి ఇంకొక మెట్టు పైకెక్కి పాపం అకౌంట్లో వేసుకోకూడదు. పోయి హ్యాపీగా ఉండండి. మీ ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకోండి. చచ్చి పైకి పోయినప్పుడు ఇక్కడున్న 10 మంది ఏం వ్యక్తిత్వం, నాకు మంచి చేశాడు అని, లేకపోతే మంచోడు, మంచిది, ఒకరిని మాట అందు పడదు అనే మాటలు అనిపించుకోండి. ఉన్నన్ని రోజులు అదట్లా, వీడిట్లా, నా మొగుడట్ట, నా పెళ్ళామెట్ట, నా బిడ్డలెట్ట, వాడి బిడ్డట్ట, వీడి బిడ్డెట్ట అని మాట్లాడి వాళ్ళు చేసిన పాపాలని కూడా మూటగట్టుకోవద్దు. ఆలోచించండి, ప్రశాంతంగా ఉండండి.